ముస్లింలు పేదవారు ఉన్నారు. వారు అనారోగ్యాల కారణాల వల్ల బయటకు కూడా వెళ్ళి చూపించుకోలేని పరిస్థితులు ఉన్నారు. అటువంటి సమయంలో ఇక్కడ మన ఎంఏ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో నెహల్విన్ వారి అధ్యక్షతన ఇక్కడ ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. వైద్య శిబిరంలో మరియు చాలామంది ముస్లింలు ఇక్కడికి వచ్చి మరి వారంతా ఉచితంగా ఇక్కడ సేవలు అందివ్వడం జరుగుతున్నది. నేను ఒక్కటే ఒకటి తెలియజేస్తున్నా, చంద్రబాబు నాయుడు గారి యొక్క ముఖ్య ఉద్దేశం కూడా ఆరోగ్య భద్రతే. ఆరోగ్యానికి ఆయన మొదటి ప్రాధాన్యత ఇచ్చారు. మరి ఇటువంటి సేవా కార్యక్రమాలు ప్రతి ఒక్కరూ చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మన రాయచోటికి మంత్రి పదవి రావడం కూడా మనకు చాలా ఆనందకరమైన విషయము. అటువంటిది మన గౌరవ మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా మరి ఏ సమస్య వచ్చినా కూడా ముందుంటారు. ఆరోగ్య భద్రత విషయంలో ఎవరికైతే రుగ్మతగా రోగాలు ఉన్నాయో వారికి కూడా ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ ద్వారా ఉచితంగా వైద్యాలు అందించేదానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి చెప్తున్నాము. అలాగే మేము నాయకులు కాదు, సేవకులు మాదిరిగా పనిచేస్తామని చెప్పి ఈ విషయాన్ని అందరికీ రాయచోటి నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేస్తున్నాము. జై చంద్రబాబు, జై తెలుగుదేశం.